శ్రీ కాత్యాయని దేవి వ్రతకథ. పూర్వకాలమున పరమ పవిత్రమైన నైమిశారణ్యంలో శౌనకుడు మొదలగు మహామునులందరూ అనేక పురాణములు తెలిసిన వ్యాసశిష్యుడగు సూత మహర్షిని చూసి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, మీరు ఎన్నో పురాణములను వినిపించారు మరియు సందర్భానుసారముగా వ్రతములను వ్రత మహత్యములను కూడా తెలిపారు. అలాగే ఇప్పుడు మాకొక ధర్మ సందేహము తీర్చగలరా అని కోరగా అందుకు సూత మహర్షి సమ్మతించారు. ఈశ్వరుని మొదటి భార్య అయిన సతీదేవి తన తండ్రియగు daksha ప్రజాపతి యజ్ఞకుండమున పడి దేహత్యాగము చేసుకున్నారు కదా. అలా జరగడానికి కారణమేమిటి? ఈశ్వరుడు ఆమెను రక్షించలేకపోయారా? లేక సతీదేవి యందు అనురాగము లేక మౌనముగా ఊరుకున్నారా? ఈశ్వరునకు భార్యావియోగము ఎలా సంభవించింది? మా సందేహములను తొలగించగలరా అని సూత మహర్షిని వేడుకున్నారు. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహమును తప్పక పోగొట్టెదను, సావధానముగా వినండి అని ఇలా చెప్పసాగారు. daksha ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరునకు భార్యగా నొసంగెను. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసమున సుఖముగా కృతయుగము అంతా గడిపాను. త్రేతాయుగమున ఒకరోజు ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుతుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు మాయమయ్యారు. సతీదేవి ఈశ్వరుడు అలా మాట్లాడుతూ మాయమైనందుకు ఎన్నో విధాలుగా ఆలోచిస్తుండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు సాక్షాత్కరించారు. సతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ నాథా, మీరు ఎక్కడికి వెళ్ళారు? ఎందుకని అలా నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడానా అని ప్రశ్నించారు. వెంటనే పరమేశ్వరుడు, ఓ sati, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేను అతనికి తండ్రి వంటివాడను. మా ఇరువురకు ఏ విధమైన అంతరమునూ లేదు. ప్రస్తుతము మహావిష్ణువు భూలోకమున శ్రీరామునిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్యయగు సీతతోనూ సోదరుడగు లక్ష్మణుడితోనూ వనవాసమునకు వెడలి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకొని నివసించుతున్నారు. మన భక్తుడగు రావణుడు మాయోపాయముచే సీతను అపహరించి లంకకు తీసుకువెళ్ళాడు. పర్ణశాలలో సీత లేకపోవడంతో శ్రీరాముడు ఆమె కోసం అడవి అంతా వెతికారు. సీత ఎక్కడా కనిపించకపోవడంతో శ్రీరాముడు సీతా వియోగ బాధచే కుమిలి మతి తప్పి ఆ అడవిలో కనపడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను సీతను చూసినారా అని అడుగుతూ పోవుచున్నారు. ఒకచోట పాడుబడ్డ శివలింగమును చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివ, నా సీతను చూచినావా అని ప్రశ్నించాను. నా తండ్రియగు విష్ణువు కేక విన్న వెంటనే నేను అక్కడికి వెళ్ళి శ్రీరాముని ఎదుట నిలబడ్డాను. కాని మానవ రూపములో ఉన్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లు ముందుకు వెళ్ళిపోయారు. అందుకే నేను నవ్వుతున్నాను. ఇంతే తప్ప మరొక కారణము లేదు సుమా అని ఈశ్వరుడు పలికారు.
ఆ మాటలు విన్న sati, ఓ నాథ, మీ మాటలు నమ్మశక్యముగా లేవు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించి భార్యావియోగముచే మతితప్పుటేమి? సీత కోసమని రాముడు పిచ్చివానిగా సంచరించినా? ఇవి నమ్మశక్యముగా లేవు. మీరు పరిహాసమాడుతున్నారు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించినంత మాత్రమున మిమ్మల్ని చూడలేకపోవటమా అని అనేసరికి వెంటనే shiva, sati, నీవు నా మాటలు నమ్మని ఎడల స్వయముగా నీవే అక్కడికి వెళ్ళి ఆ రాముని సీతావియోగ బాధను కన్నులారా చూడు, నీకే అంతా తెలుస్తుంది అని చెప్పారు. వెంటనే సతీదేవి, ఓ నాథ, నేను రాముని పరీక్షించి వస్తానని పలికి అదృశ్యమై పంచవటి తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు వెళ్ళి అక్కడ శ్రీరామచంద్రుడి సీతావియోగ బాధను కన్నులారా చూసి చెవులారా విని అతని ఆక్రందనను విని సందేహించి రాముని పరీక్షించాలి అని అనుకుని నేను సీతగా మారిపోవలెను అని తలుచుకున్నారు. వెంటనే సతీదేవి రూపము సీతగా మారిపోయింది. అదే సమయానికి కైలాసంలో ఉన్న shiva సతీదేవి శ్రీరాముని ఏ విధంగా పరీక్షించదలిచారో చూద్దామని రహస్యంగా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సీతామహాదేవిని చూసి కనులు మూసుకొని చేతులొగ్గి నమస్కారము గావించి మరలా చూడగానే ఆమె అభిముఖముగా వెళుతుండడం చూశారు. అప్పుడు shiva నా తల్లి నా తండ్రి చెంతకు వెళుతుందని సంతోషించారు. ఇంతలో శ్రీరాముడు ఆమెను చూసి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగించాలి అనుకుంటున్నారా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ తన నిజస్వరూపంలో కనిపిస్తారు అని శ్రీరాముడు అన్న వెంటనే సతీదేవి తన నిజరూపమున, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించాలని నేను సీత రూపాన్ని దాల్చాను. నీ సీత ఎక్కడ ఉన్నా మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యారు. shiva కూడా జరిగినదంతా తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసానికి వెళ్ళి ఏమీ తెలియనట్లు మౌనంగా ఉన్నారు. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, ఓ నాథ, నేను వెళ్ళి శ్రీరాముని పరీక్షించాను. నిజంగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామరుని వలె నటించుచున్నారు అని చెప్పారు. అలా అన్న వెంటనే shiva, ఓ sati, నీవు అతనిని ఎలా పరీక్షించావని అడిగారు. వెంటనే ఆమె, ఓ నాథ, మీరు పరీక్షించినట్లుగానే నేను కూడా పరీక్షించాను అని చెప్పారు. అప్పుడు shiva, నీవు దాల్చిన నా తల్లి రూపము ఇప్పటికీ నా కన్నులకు కనిపిస్తుంది. నీవు నా తల్లివి అని ఆ సతీదేవికి నమస్కరించి వెళ్ళిపోయారు. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకుని, నేను సందేహించడం ఒక తప్పు అయితే దాన్ని కప్పిపుచ్చటానికి అబద్ధమాడటం మరొక తప్పు. ఇలా చేసి నేను కళంకము పొందాను. ఈ కళంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండే అర్హతని కోల్పోయాను.
అందుకే దయామయుడైన పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూస్తానని చెప్పి శిక్షించారు అంటూ ఎన్నో విధాలుగా ఆలోచించి కళంకితమైన తన దేహాన్ని త్యజించటానికి నిశ్చయించుకున్నారు. తన దేహాన్ని ఎలా విడిచిపెట్టాలి అని ఎన్నో రకాలుగా ఆలోచించి తను ఏ ఇంట పుట్టారో అక్కడే తన దేహాన్ని వదలడం యుక్తమని సతీదేవి నిశ్చయించుకున్నారు. సతీదేవి తన మాయచేత తన తండ్రికి ఈశ్వరునిపై ద్వేషం కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞం ఆచరించాలన్న కోరికను కలిగించింది. ఆమె కోరిక ప్రకారం daksha shiva ని అవమానించాలని, శివునకు హవిర్భాగము ఇవ్వకుండా యజ్ఞము చేయాలి అని అనుకున్నారు. దేవతలందరూ ఆ యాగమునకు వెళుతుండగా సతీదేవి పరమేశ్వరునితో మనం కూడా ఆ యాగమునకు కలిసి వెళదామని కోరింది. ఆ యాగమునకు వెళ్ళడం యుక్తము కాదని పరమేశ్వరుడు చెప్పినా ఆమె వినిపించుకొనక ఆ యాగమునకు వెళ్ళి తీరాలి అని మంకుపట్టు పట్టేసరికి shiva చేయునది లేక నందీశ్వరుని భృంగీశ్వరుని సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపించారు. సతీదేవి దక్షుని యాగమంటపంలోనికి ప్రవేశించి అక్కడ తన వారెవరూ తనని పలకరించకపోవడంతో అవమానముగా భావించి రగులుతున్న అగ్నిగుండము ముందుకు వెళ్ళి చేతులు జోడించి, ఓ అగ్నిదేవ, నేనొక అబద్ధము ఆడుటచే ఈశ్వరునకు దూరమైతిని. ఇక్కడ అవమానమును పొంది ఈశ్వరుణ్ణి చూడలేను. కావున కళంకముందిన నా దేహాన్ని బూడిద చేసి చల్లని హృదయము కలిగిన వాడును నిర్మలమగు మనసున్న ధీరహృదయుని కుమార్తెనే జన్మించి తిరిగి పరమేశ్వరుడినే భర్తగా పొందినట్లు చేయుము అని ప్రార్థించి సతీదేవి భగభగ మండుతున్న అగ్నిగుండములోకి దూకారు. దేవతలందరూ హాహాకారాలు చేస్తుండగా నంది భృంగీశ్వరులు ఒక్క క్షణంలో shiva ని వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పారు. sati మరణవార్త విన్నంతనే shiva మహారౌద్రాకారమును దాల్చి వీరభద్రుడిని సృష్టించారు. ఆ వీరభద్రుడు దక్షవాటికకు వెళ్ళి తన వంటి కోటానుకోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశాన వాటికగా మార్చేశారు. ఈశ్వరుడు సతీ వియోగము వలన కలిగిన కోపాన్ని భరించలేక హిమాలయ శిఖరములకు చేరి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉండసాగారు. ఆ సమయంలో పరమేశ్వరుని లలాటము నుంచి చెమట బిందువు ఒకటి భూమిపై పడింది. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూస్తుండగానే నాలుగు భుజములు కలిగి ఎర్రని రంగుతో దివ్యతేజముతో వెలుగుతున్న శిశువుగా మారింది. ఆ శిశువు భువన భువనాంతరాలు ప్రతిధ్వనించినట్లు ఏడవటం మొదలుపెట్టేసరికి shiva ని భయముచే భూదేవి స్త్రీ రూపము పొంది ఆ శిశువును ఒడిలోకి చేర్చుకుని స్తన్యముసంగెను. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ నా శిశువును నీవు పెంచుకునుము. ఇతడు నీ యందు పుట్టుటచే కుజుడు, భౌముడు అను పేర్లతో సార్థకనాముడు కాగలడు. ఎర్రని రంగుతో ఉండుటచే అంగారకుడు అని కూడా పిలిచెదరు. నవగ్రహములలో ఇతడు ఒక గ్రహము కాగలడు.
ఇతడు ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉండుటచే నాకు భార్యావియోగము కలిగినది. ఈ కుజుని పుట్టుక గురించి ఎవరు వింటారో వారికి కుజదోష పరిహారము అవుతుంది అని shiva పలికి అక్కడ నుంచి మరో చోటకు వెళ్ళి సమాధి నిష్ఠాగరిష్ఠుడయ్యారు. హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన చల్లనైన ధీరహృదయుడు. అతని భార్య మేనాదేవి. ఆ మేనాదేవి గర్భావాసమున సతీదేవి ప్రాణములు ప్రవేశించి నవమాసములు నిండగానే ఒక శుభదినమున జన్మించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతి అని ముని. అందువలన అతనికి పుత్రికగా జన్మించడంతో కాత్యాయని అనియు, పర్వతరాజు కుమార్తె అవడంతో parvati అనియు మహర్షులు ఆమెకు నామకరణము చేశారు. ఆ కాత్యాయని శుక్లపక్షములోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యములోనే సర్వవిద్యా కళాకోవిదియే వెలుగొందెను. మరియు అఖండమగు ఈశ్వరాధన ఆమెలో వెల్లుబికసాగాను. క్రమముగా నారదుని ప్రోత్సాహముతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశము లభించింది. parvati కి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నం చేయడానికి మన్మధుడిని పంపించారు. మన్మధుడు దేవకార్యమును కాదనలేక శివునిపై తన బాణములను ప్రయోగించేసరికి ఆ బాణ ప్రభావముచే shiva సమాధిని వీడి మహా సౌందర్య రాశియగు parvati ని చూసి వెనువెంటనే తన సమాధిని భగ్నపరచిన మన్మధుని మూడవ నేత్రముతో భస్మీపటలము చేసి వెళ్ళిపోయారు. parvati తన కళ్ల ముందు జరిగిన సంఘటన చూసి భయపడక ధైర్యముతో తన తపముచే ఈశ్వరుని వశము చేసుకోవాలని తలచి కఠోరమైన తపము చేశారు. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించుటకు అంగీకరించారు. సప్త మహర్షులను హిమవంతుని చెంతకు కన్యావరణకై shiva పంపించారు. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు వెళ్ళి పరమశివునికి parvati ని ఇచ్చుటకు అన్నీ సిద్ధం చేసి ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతముగా శివపార్వతుల కళ్యాణమును బ్రహ్మ స్వయముగా జరిపించారు. shiva parvati ని వివాహమాడి ఎనలేని ఆనందముతో ఉండగా మన్మధుని భార్యయగు రతీదేవి శివుని పాదములపై పడి తన భర్తను బ్రతికించమని ప్రార్థించగా shiva సంతోషముతో మన్మధుని బ్రతికించి రతీదేవికి మాత్రమే కనిపించున్నట్లు చేసి ఆమెకు సంతోషము కలిగించారు. దేవతలందరూ పరమేశ్వరుని దయాదృష్టికి ఎంతగానో ఆనందించి ఆ దంపతులపై పూలవర్షము కురిపించారు. ఆ సమయంలో parvati పరమేశ్వరునితో, ఓ నాథ, కుజుడు నిన్ను ఆశ్రయించిన దోషము వలన గత జన్మలో నేను సందేహాస్పదనై అసత్యమాడి నీకు దూరమై శరీరాన్ని త్యాగం చేశాను. తిరిగి అతడు నీ లలాటము నుండి చెమట బిందువు రూపములో నీకు దూరము కావడం వలన మరలా నేను నీకు దగ్గరయ్యాను. కానీ ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయగలరా అని ప్రార్థించారు.
వెంటనే shiva ఆమెతో, ఓ పార్వై, కుజుని జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారము అవుతుందని ఆనాడే వరమిచ్చాను. ఇప్పుడు నీ కోరికను అనుసరించి లోకములోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రముగా వివాహము అగుటకు, వివాహ ప్రతిబంధక దోషములు నివారణ అగుటకు ఒక వ్రతమును నీ నామాంకితముగా స్థాపన చేయుచున్నాను. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము. భౌమవారముచే కుజుడు ప్రదోషకాలము అగుటచే నేనును అందు భాగస్వాములమయ్యాము. ఈ వ్రతము కాత్యాయని వ్రతము అని పేరుతో భూలోకములో సుస్థిరము కాగలదు అని పలికారు. ఆ మాటలు విన్న parvati చాలా సంతోషించారు. ఆ తరువాత పరమేశ్వరుడు parvati తో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరుకున్నారు అని సూత మహర్షి శౌనకాదులకు వినిపించారు. కాత్యాయని వ్రత విధానము ఎవరు ఎలా చేయాలి అనేది చెబుతాను, వినండి. వివాహ ప్రతిబంధక దోషములు నివారణ అవడానికి, శీఘ్రముగా అనుకూలమైన భర్తను పొందడానికి ఏదైనా వ్రతం చేయాలి అనుకుంటే కాత్యాయని వ్రతముతో సాటి అయిన వ్రతము మరొకటి లేదు. ఈ వ్రతమును ఆచరించాలి అనుకునే వారికి భక్తి విశ్వాసములు ముఖ్యం. తారాబల చంద్రబలయుక్తమైన మంగళవారమున ఈ వ్రతమును ఆరంభించాలి. ఆ రోజు ఉదయం కాలకృత్యములు తీర్చుకొని భక్తి శ్రద్ధలతో గౌరీదేవికి ప్రణమిల్లి ఉపవాసముండి సాయంకాలం ప్రదోషకాలమున ఈ వ్రతమును ప్రారంభించాలి. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత ఒక కలశమును ఏర్పాటు చేసి అందులో సగం వరకు పవిత్రోదకము పోసి మామిడి చిగుళ్లను ఉంచి ఒక కొబ్బరికాయను పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కలశముపై ఉంచి ఎర్రని రవికల గుడ్డను ఆ కొబ్బరికాయపై ఉంచి అందు పరమేశ్వరుని నామంకమున ఉన్న కాత్యాయని దేవిని ఆవాహన గావించి భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క ఉపచారములతో ఆ దేవిని పూజించాలి. ఎర్రని పుష్పములతో పసుపు కుంకుమలతో పూజించాలి. బంగారంతో గాని పసుపు కొమ్ముతో గాని తమ శక్తికి తగినట్లు మంగళసూత్రములను కలశానికి అలంకరించాలి. కొద్దిగా ఉప్పు వేసి వండిన ఏడు అప్పాలను మరియు ఏడు చెరుకు ముక్కలను కలిపి నైవేద్యము చేయాలి. భక్తి శ్రద్ధలతో వ్రత సమాప్తి చేసి కథను విని ఆ అక్షతలను అమ్మవారి మీద ఉంచి తరువాత పెద్దలచే ఆ అక్షతలు శిరస్సుపై వేయించుకొని రాత్రి భోజనము చేయాలి. ఇలా ఏడు వారాలు వ్రతాన్ని భక్తితో చేయాలి. మధ్యలో ఏ వారమైనా అడ్డం వచ్చినట్లయితే వ్రతాన్ని ఆ పై వారము చేసుకోవాలి. ఎనిమిదవ మంగళవారము ఉద్యాపన చేసుకుని ఆ రోజు ఏడుగురు ముత్తైదువులను పిలిచి తలంటు పోసి వారినే గౌరీదేవిగా భావించి పూజించి ఏడు అప్పాలను ఏడు చెరుకు ముక్కలను మీ శక్తికి తగినట్లు చీర రవికల గుడ్డ వాయినమిచ్చి వారి నుండి ఆశీస్సులు పొంది వారికి భోజనము పెట్టాలి.
ఈ విధంగా వ్రతం చేసిన కన్యలకు కుజదోష పరిహారము, ఇతర వివాహ ప్రతిబంధక దోషములు నివారణ జరిగి శీఘ్రముగా వివాహము అవుతుంది. అంతేకాకుండా ఆ కన్యలు సుఖ సౌభాగ్యముతో వర్ధిల్లుతారు. పూర్వము దమయంతి ఈ వ్రతమును ఆచరించి నలుని చేపట్టారు. రుక్మిణి ఈ వ్రతము ఆచరించి ఉద్యాపన రోజునే శ్రీకృష్ణుని చెంతకు చేరారు. ఈ వ్రత కథను విన్నవారికి, చదివిన వారికి కుజదోషం మరియు సకల వివాహ ప్రతిబంధక దోషములు తొలగిపోతాయి అని సూత మహర్షి శౌనకాది మునులకు వివరించారు.